హాయ్ అండి, అందరికీ నమస్కారం. మల్లయ్యపేటలోని దానవాయమ్మ గుడి దగ్గరండి 11వ తారీఖున శుక్రవారం అన్నదానం జరిగిందండి. ఆ అన్నదానానికి ఎంతమంది జనం ఉన్నారో చూడండి. 6000 మంది భోజనం చేశారండి. అక్కడ మనం స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వాడమని చెప్పడం జరిగింది. అలాగే అందులో అరిటాకు వేసి పెట్టారండి. ఎంతమంది నుంచున్నారో చూడండి, చాలామంది వచ్చారు. అక్కడ ఏంటంటే మన స్టీల్ ప్లేట్లు, గ్లాసులు అందులో అరిటాకు వేసి పెట్టారండి. చాలా ఎకో ఫ్రెండ్లీగా జరిగింది. అలాగే కొన్ని ప్లేట్లు ఎకో ఫ్రెండ్లీ ప్లేట్లు, అలాగే పేపర్ గ్లాసులు కూడా ఉంచుకున్నారండి. అంటే నేనే కోఆర్డినేట్ చేశానండి అక్కడ. వాళ్ళు భయపడ్డారు, అసలు స్టీల్ ప్లేట్లు ఎంతమంది జనాలకు పెట్టాలంటే కష్టమని. లేదు, ఇలా చేసి చూడండి అని నేను వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఈ రకంగా అయితే పెట్టించానండి. వాళ్ళు చక్కగా అరిటాకు వేసుకుని రెడీగా వాళ్ళు కూడా పెట్టుకున్నారు. నేను ముందే వెళ్ళానండి. 11 గంటలకి వెళ్ళి అక్కడ అన్నీ కూడా గ్లాసులు, ప్లేట్లు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా గిన్నెలు ఎలా పెట్టుకోవాలి, అక్కడ నుంచి ఒక మనిషిని, అంటే మా అపార్ట్మెంట్ నుంచి కూడా ఇద్దరు లేడీసు, అలాగే ఒక ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చారండి. అలాగే చిన్న అమ్మాయి గారు నుంచున్నారు. అంటే గిన్నెల దగ్గర కూడా ప్లేటు దాంట్లోనే ఇలా పెట్టినప్పుడు గ్లాసు దాంట్లోనూ, అలాగే పళ్ళు దాంట్లో ఏమని చెప్పాలండి. గ్లాసులో వాటర్ ఇలా పోసారు. మొత్తం 6000 మంది భోజనం చేస్తే ఓన్లీ ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్, అంటే విస్రాక్ బఫీ ప్లేట్లు కూడా రెడీగా ఉంచుకున్నామండి. బాగా పీక్ టైంలో తీయడానికి. ఆ లైన్ కూడా పీక్ టైంలో ఉన్న లైన్ అండి. ఆ టైంలో ఓ 1600 ప్లేట్లు ఎకో ఫ్రెండ్లీ ప్లేట్లు అయితే వాడడం జరిగిందండి. అలాగే పేపర్ గ్లాసులు కూడా 1400 వాడడం జరిగింది. అంటే ఓన్లీ 6000 మంది భోజనం చేస్తే ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్ 1600 తీసామండి. మిగిలిన అన్నీ కూడా 4400 మంది కూడా మన స్టీల్ ప్లేట్లోనే భోజనం చేశారు. పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంటండి, చాలా బాగా పెట్టారని. కింద చెత్త కూడా తగ్గిందండి, ఓన్లీ అరిటాకు తప్పితే ఏమీ రాలేదు. అలాగే నిర్వాహకులు కూడా చాలామంది అపోజ్ చేసిన వాళ్ళ దగ్గరకు వచ్చి, మేడం అసలు చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉందని వాళ్ళు ఫీల్ అయ్యి, అలాగే నన్ను అక్కడ అమ్మవారి గుడి లోపలికి రమ్మని అక్కడ సాల్వా కప్పి అది ఇవ్వడం జరిగిందండి మెమెంటో. అదంతా కాదు కానండి, నాకు అసలు ఆ స్టీల్ ప్లేట్లు వాడడమే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరు కూడా భయపడద్దండి, కోఆర్డినేట్ చేసుకుంటే చాలా ఈజీగా చేయొచ్చు. మీరు అందరూ కూడా మోటివేట్ అవుతారనే కష్టపడి వీడియోలు చేసి కూడా పెడుతున్నానండి. అందరూ అందరికీ చెప్పండి స్టీల్ ప్లేట్లు వాడమని. నాకు ఇలాగా అరుణ గారు, అలాగే తేజ గారు వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చి అక్కడ కాసేపు అవన్నీ కూడా వేయించడం అవన్నీ కూడా చూసారండి. దగ్గరుండి కోఆర్డినేట్ చేశారు కాసేపు. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఈ విధంగా అందరూ కూడా ఈకో ఫ్రెండ్లీగా చేయడానికి ట్రై చేయండి. మీ అందరూ కూడా ప్రోత్సహించండి అందరినీ. లాస్ట్లో వాళ్ళు ప్లేట్లు కూడా అందరూ కలిసి కూర్చుని ఇలా క్లీన్గా తుడిచి అప్పచెప్పడం అయితే జరిగిందండి. అసలు తడి లేకుండా తుడిచి అప్పచెప్పారు. అంటే నిర్వాహకులు కూడా పట్టుకెళ్ళిన వాళ్ళు ఇలా తుడిచి అప్పచెప్తే మనకు చాలా బాగుంటుందండి. మనం సర్వీస్ తరఫున ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు. కనీసం మీరు క్లీనింగ్ అన్నా ఈ విధంగా సరిగా చేయాలి. వీళ్ళు చాలా బాగా క్లీన్ చేశారండి.